శివుని అక్కడికి వెళ్ళి తీస్తే మార్కండేయుడు
అటు పోయి
ఇప్పుడు ఇదేమో ద్వారము. చంటి పిల్లలకి ఏం కాదు.
అంధకాంధకమృతమర పాదపం మదనాంధకం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరస్మదవైహమ. ఓం నమః శివాయ అలా అనుకుంటూ
గోడు గోడు
బొమ్మలు వేసిన చూడండి, అలా ఎత్తుగా ఉన్నమాట. అది దాన్ని కుండలము అంటారు.
అవునవును.
కుండలం అంటే చెవు పెట్టిన పోగు అని అర్థం.
అవును.
అందుకు కుండలేశ్వర స్వామి కుండలాకారంలో ఉన్నాడు కాబట్టి కుండలేశ్వర స్వామి. ఈ కుండలాలు సముద్రం వచ్చి సముద్రం వచ్చి ఈ ప్రాంతానికి గోదావరి బహుమతిగా ఇచ్చాడు పెట్టుకోమని.
హ్మ్.
ఆవిడ పెట్టుకోకుండా వాడు మానవుడు పూజ చేసుకోవడం కోసం నది ఒడ్డున రెండవ దేవతలు పూజ చేసుకోవడం కోసం నదీ గర్భంలో ప్రతిష్ఠ చేయమని కోరింది.
హ్మ్.
ఆ విధంగా ప్రతిష్ఠ చేశాడు ఆయన. ప్రతిష్ఠ నదిలో స్నానం చేశాడు. చేయగానే వృద్ధాప్యం పోయి యవ్వనం వచ్చింది. ఈ క్షేత్ర మహత్యం ఏమిటయా అంటే వృద్ధులు కూడా, ముసలవాళ్ళు కూడా ఈ క్షేత్రంలో స్నానం చేయడం వల్ల యవ్వనం వయసు వస్తుంది అనేది ఈ క్షేత్ర మహత్యం.
చైల్డ్.
ఇది గౌతమి గ్రంథంలో నూట మూడో అధ్యాయంలో పదిహేనో శ్లోకంలో చెప్పబడుతోంది. అంతేకాకుండా బ్రహ్మాండ పురాణం చెప్తోంది, కోటి కోటి ఎట్టి ఫలితం వస్తుందా నదిలో స్నానం దర్శనం చేసుకుంటే. అనగా ఈ బ్రహ్మాండ పురాణం బ్రహ్మదేవుడు వచ్చి నారదుడు నారదుడితో చెప్పాట. బ్రహ్మదేవుడు నారదుడు ఈ కుండలేశ్వర క్షేత్రం కోటి కోటి రెట్టు ఫలితం వస్తుంది అడిగట. భూమండలం మీద చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. నదీ తీర ప్రాంతంలో నది ఒడ్డున ఏమైనా క్షేత్రం ఉంటే చెప్పండి, ఆ స్వామి దర్శనం చేసుకుని వస్తాను అడిగితే కుండలేశ్వర క్షేత్రం చెప్పాడు నారదుడికి బ్రహ్మదేవుడు. అనంతం కుండలాఫలం, నదుల్లో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుంటే అనంతం, అంతా ఇంత అని వర్ణించలేము, కోటి కోట్లు రెట్టు ఫలితం వస్తుందని చెప్పగా నారదుడు వచ్చి నదిలో స్నానం చేసి నదిలో ఉన్న కుండలేశ్వర స్వామి శతాబ్దం వాడు, ఆయుష్ పదహారు సంవత్సరాలు, ఆయన పదమూడు ఏళ్ళనే భారతదేశంలో ఉన్న క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటూ నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుని హిమాలయాలు హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ యమధర్మరాజు తీసుకుపోతున్నప్పుడు దేవుడు శ్లోకం చదివాడు. కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం నారదాది మునీశ్వరస్తుత వైభవం భువనేశ్వరం ధకాంధకమద్రితామర పాదపం మదనాంధకం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరస్పదవైహమ. కుండలాకారంలో ఉన్న కుండలేశ్వర స్వామి వృషభాహనుడవై నందివాహనుడవై ప్రాంతంలో ఉన్నావయ్యా. నారదుడు, మునీశ్వరులు, యోగులు వచ్చి స్నానం చేసి పూజ చేసుకున్నారు. భువనేశ్వరం పుణ్యమైన క్షేత్రం ఇది. అంధకాంధకమాశ్రిత అంధకాంధుడనే రాక్షసుడు ఒకనొక టైంలో శివభక్తులందరినీ చంపేస్తున్నప్పుడు ఓ కుండలేశ్వరా, నీ భక్తులను కాపాడుకోవడం కోసం నీ గతంలో అంధకాంధుడనే రాక్షసుని సంహరించావు. అలాంటప్పుడు నేను నీ భక్తుని కదా, నన్ను అబద్ధరాజును తీసుకుపోతున్నాను, ఆయన కాపాడవయ్యా అంటున్నాడు మార్కండేయుడు. చంద్రశేఖరమాశ్రయే మమ నన్ను కింకరి.
పద.